రష్మీ సుధీర్ ల మధ్య గొడవ గురించి మాట్లాడిన సుధీర్ తండ్రి! ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల మధ్య గొడవ జరిగింది అని అంటే ఖచ్చితంగా సోషల్ మీడియా మొత్తం షేక్ అవ్వాల్సిందే. ఎందుకంటే వారిద్దరి రెస్పాండ్ అలా ఉంటుంది. వారిద్దరి మధ్య ఏది జరిగినా సరే ఖచ్చితంగా సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా వీరిద్దరి పెళ్లి కొరకు ఎదురు చూస్తున్న వారు ఎందరో ఉన్నారని కూడా చెప్పచ్చు. ఇక ఇవన్నీ పక్కకు పెడితే ఇద్దరి మధ్య గొడవ జరిగిందనే విషయానికి వస్తే సుధీర్ తండ్రి కూడా ఈ విషయంలో రియాక్ట్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇద్దరు కలిసి సినిమా తీయాలనుకున్నారు ఎప్పటి నుంచో, కానీ అది ఇంకా కుదరట్లేదు. ఇక ఆ కారణంగానే గొడవ పడ్డారనే వార్తలు వినిపిస్తున్నాయి. షూటింగ్ నేపథ్యంలోనే ఇద్దరు కలిసి సినిమా తీయాల్సిన ఏజ్లో సుధీర్ ఏమాత్రం పట్టించుకోకుండా సుధీర్ రష్మితో తీయాలని లేదు కావచ్చు అంటూ కూడా కొంతమంది ఫ్యాన్స్ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఈ విషయంపై ఎలాంటి క్లారిటీ లేదు, కానీ ఇద్దరు షూటింగ్ విషయంలోనే గొడవ పడ్డట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయం తెలుసుకున్న సుధీర్ తండ్రి కూడా చాలా చాలా రియాక్ట్ అయ్యారట. ఎవరి ప్రోగ్రాం వారిది, ఇలా గొడవలు జరగడానికి గల కారణం ఏంటి అంటే ఇద్దరు ఒక్క దగ్గర ఉన్నారు కాబట్టి ఇలా గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఎవరి ప్రోగ్రాం వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది, ఇలా చేయకూడదు అంటూ కూడా సుధీర్ తండ్రి చాలా చాలా రియాక్ట్ అయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.